Jagdevpur మండల కేంద్రంలోని టీచర్స్ కాలనీలో హ్యాండ్ ఆఫ్ హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ట్రస్ట్ డైరెక్టర్ తబితా జైపాల్ రెడ్డి సౌజన్యంతో జరిగిన ఈ శిబిరంలో సుమారు రెండు వందల యాభై మందికి పైగా ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ శిబిరంలో రక్త పరీక్షలు, బీపీ, షుగర్, కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రిబ్కా తబితా జైపాల్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడమే లక్ష్యంగా ట్రస్ట్ పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ పనగట్ల శ్రీనివాస్ గౌడ్, ఉప సర్పంచ్ మచ్చ గణేష్ హాజరై ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఈ రూమ్ లో మనకి ఆ, ఈ వయోజన విద్య అనేది జరుగుతుంది. ఇది పన్నెండు నెలలు ఉంటుంది. పన్నెండు నెలల్లో I'm sure ఇప్పుడే మూడు నెలల్లోనే ఒక అమ్మ చదవగలిగింది కదా, పన్నెండు నెలల్లో మీరు ఎంతో చేయగలుగుతారు. టీవీ సీరియళ్ళ దగ్గరనో ఎక్కడనో ముచ్చట్లో ఇంట్లో రెగ్యులర్గా చేసే పనో కాకుండా ఒక గంట సేపు మీరు కేటాయిస్తే తప్పకుండా మీ జీవితాలు మారుతాయి. మనం ఎప్పుడు కూడా ఎక్కడేసిన గొంగడు అక్కడేలాగా ఉండకూడదు. తప్పకుండా ఏదో ఒక స్కిల్ నేర్చుకుంటా ఉంటే మనం చాలా పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది. రెండోది కంప్యూటర్స్. కంప్యూటర్ శిక్షణ జరుగుతుంది ఇక్కడ. మనం ఏం చేస్తామంటే ఒక బ్యాచ్ బై బ్యాచ్ తీసుకుంటాం. పది మందిని కానీ ఇరవై మందిని కానీ మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకొని వాళ్ళకు మూడు నెలల శిక్షణ ఇయ్య- ఇవ్వడం జరుగుతుంది. బేసిక్ కంప్యూటర్ శిక్షణ. ఎందుకంటే ఈ రోజులల్లో ఇప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్ డ్రాప్ పిల్లల్ని మనం చూస్తున్నాం. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ, ఇప్పుడు అటు వెళ్ళి ఆఫీసులలో.
మన ప్రాంతం కూడా ఎందుకు చూడకూడదు, మన ప్రాంతాన్ని కూడా ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆ మా ఇద్దరి మనసులో నుంచి పుట్టినటువంటి యొక్క సంస్థనే ఈ యొక్క హ్యాండ్ ఆఫ్ హెల్ప్, అంటే సహాయం చేసే హస్తము అనేటువంటిది. మేమిద్దరం కూర్చొని దీన్ని ఏం చేద్దాము, ఈ సంస్థను మనం తీసుకొచ్చాము. మూడు సంవత్సరాల క్రితమే మేము దీన్ని రిజిస్టర్ చేశాము, కానీ పనులు తక్కువగా చేశాము. కానీ దీన్ని ఒక సిస్టమేటిక్గా చేయాలంటే మనం ఏం చేయాలని మేమిద్దరం ఆలోచించి మేము ఈ నిర్ణయం తీసుకొని ఒక వొకేషనల్ ట్రైనింగ్ అనేటువంటి ఒక సెంటర్ను మనం ప్రారంభిస్తే బాగుంటుందని చెప్పేసి మేము దీనికి పేరు పెట్టి ఈ యొక్క వొకేషనల్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నేను కొన్ని లక్షలాది గ్రామాలు తిరిగాను.
వారి సభ్యులందరికీ, వారి బృందాన్ని అందరికీ మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆ, ఆ మరి ఇంత చక్కని ప్రోగ్రాం ఏర్పాటు చేసి చాలా సంతోషం. వారిని బట్టి కూడా మనం చప్పట్లు కొడుతూ ఆ.
చిన్న విషయం, ఈ ఆఫీస్ ఓనర్ వచ్చేసి, ఈ బిల్డింగ్ ఓనర్ వచ్చి రవి అని రవి.
ఓ రవి, రవి గారు, మీరు ఇక్కడ ఉంటూ వయోజన విద్య నడిపిస్తున్నటువంటి రజని కూడా మరి వారికి వర్కర్గా సహకరిస్తున్నారు.